క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య ముప్పై మూడవ ఆదివార ధ్యానాంశము. ఈనాటి సువిశేషము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. కొందరు ప్రజలు ఆలయమును గురించి ప్రస్తావించుచు చక్కని రాళ్లతోనూ దేవునికి అర్పింపబడిన వస్తువులతోనూ ఎంత అందముగా శోభిల్లుచున్నదో చూడుడు అని చెప్పుకొనుచుండిరి. అంతట యేసు వారితో, ఈ కట్టడమును మీరు చూచుచున్నారు కదా, ఇచ్చట రాతిపై రాయి నిలువని కాలము వచ్చును, అంతయు నాశనము చేయబడును అని చెప్పెను. అప్పుడు వారు, బోధకుడా, ఇవన్నీ ఎప్పుడు సంభవించును? దానికి సూచన ఏమి అని అడిగిరి. అందుకు ఆయన, మిమ్ము ఎవరునూ మోసగింపకుండునట్లు మెలకువగా ఉండుడు, మోసపోకుడు. అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను అనియు, కాలము సమీపించినది అనియు చెప్పెదరు. కానీ మీరు వారి వెంట వెళ్ళవలదు. యుద్ధములను గూర్చి వినినప్పుడు మీరు భయపడవలదు. మొదట ఇవి అన్నియు జరిగి తీరును, కానీ అంతలోనే అంతము రాదు అని చెప్పెను. ఇంకను ఆయన వారితో ఇట్లు పలికెను, ఒక జాతి మరి ఒక జాతిపై, ఒక రాజ్యము మరి ఒక రాజ్యముపై దాడి చేయును. భయంకర భూకంపములు, పలుచోట్ల కరువులు, తెగుళ్ళు వ్యాపించును. ఆకాశమున భయంకరమైన దృశ్యములు, గొప్ప సూచనలు కనిపించును. ఇవన్నీ సంభవింపక పూర్వము వారు మిమ్ము పట్టి ప్రార్థనా మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. నా నామము నిమిత్తము రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును మిమ్ము తీసుకొని పోవుదురు. ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయము. మీరు అచట చెప్పవలసిన దానిని గూర్చి కలవరపడకుడు. విరోధి మీకు ఎదురాడుటకు మిమ్మలను ఖండించుటకును వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతును. తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు, మిత్రులు కూడా మిమ్ము పట్టి ఇచ్చెదరు. మీలో కొంతమందిని చంపించెదరు. నా నామము నిమిత్తము మిమ్మలను అందరూ ద్వేషింతురు. కానీ మీ తల వెంట్రుక కూడా రాలిపోదు. మీ సహనము వలన మీరు మీ ప్రాణములను దక్కించుకొందురు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. మన సమాజములో మంచివారు ఉన్నారు, చెడ్డవారు కూడా ఉన్నారు. చెడ్డవారు చెడ్డ పనులు చేస్తూ ఉంటారు, ఎందరినో బాధ పెడుతూ ఉంటారు, సుఖభోగాలను అనుభవిస్తూ ఉంటారు.
మంచివారు కూడా మన సంఘములో ఎంతోమంది ఉన్నారు. వారు మంచి ఉద్దేశముతో ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటారు. అయితే వారికి ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మేలు చేసినందుకు వారికి కీడు ఎదురవుతుంది. దుర్మార్గులు సుఖం అనుభవించటం, సన్మార్గులు నానా విధాలుగా కష్టపడటం చూస్తే వింతగా అనిపిస్తుంది. బహుశా దేవుడు మంచివారి పక్షాన కాకుండా చెడ్డవారి పక్షాన ఉన్నాడేమో అనే అనుమానం వస్తుంది. కానీ ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఈ గడ్డు సమస్యకు సమాధానాన్ని తెలియచేస్తున్నాయి. ప్రియ మిత్రులారా, ఈ దినం మొదటి పఠనంలో ఈ సమస్యకు యావే ప్రభు మలాఖీ ప్రవక్త ద్వారా ఇచ్చిన సమాధానాన్ని తెలుసుకుంటున్నాం. దుర్మార్గులు ఎలా శిక్షింపబడతారో మలాఖీ ప్రవక్త తెలియచేస్తున్నాడు. ఆ దినము వచ్చుచున్నది, అది అగ్నిగుండం వలె మండుతుంది. అప్పుడు గర్వపోతులు దుర్మార్గులు చెత్తకు సమానమగుదురు. రానున్న దినములు వారిని కాల్చివేయును. ఇవి దళాధిపతియగు సర్వేశ్వరుని మాటలు. వారి వ్రేళ్లు గాని కొమ్మలు గాని మిగిలియుండవు. మలాఖీ గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దుర్మార్గులు తాత్కాలికంగా సుఖభోగాలను అనుభవించినప్పటికీ తీవ్రమైన దేవుని శిక్ష వారికి తప్పదు. వారు దేవుని కోపములో మాడి నశించిపోయే దినము దగ్గరికొస్తుందని ప్రవక్త తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీతిమంతులను గురించి ప్రభువు చెప్పినది ఏమిటంటే, నా నామం ఎడల ప్రేమ కలిగియున్న మీకు నీతి సూర్యుడు ప్రకాశించును, ఆయన కిరణములు మీకు రక్షణమును కలిగించును. మీరు శాలల్లో నుండి బయటకు వచ్చిన దూడల వలె ఆనందముతో గంతులు వేయుదురు. మలాఖీ గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయో వచనము. నీతిమంతులు ప్రస్తుతము కష్టాలు అనుభవించినప్పటికీ వారు బాధ విముక్తి చెందే కాలం వస్తుంది. అదే రక్షణ దినము. అది వారికి ఎంతో ఆనందకరమైన దినము. ప్రియ సహోదరి సహోదరులారా, నీతిమంతులకు సహనము అవసరము. దుర్మార్గులకు వినాశన కాలం, నీతిమంతులకు రక్షణ కాలం వెంటనే రాదు. పంటకాలం వరకు పొలములో గోధుమలు కలుపు గింజలు కలిసి ఉన్నట్లే ఈ లోకములో నీతిమంతులు దుర్మార్గులు కలిసి జీవిస్తూ ఉంటారు.
అందువలన నీతిమంతులు ఎన్నో బాధలు, హింసలు అనుభవించవలసి వస్తుంది. వారు సహనముతో, ఓపికతో చివరి వరకు నిలిచి ఉండాలని ఈనాటి సువిశేషము మనకు తెలియచేస్తుంది. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ప్రతి క్రైస్తవుడు తన జీవితంలో అనేకమైన అవరోధాలు ఎదుర్కోవలసి వస్తుంది. అబద్ధ ప్రవక్తలు, బోధకులను గూర్చి జాగ్రత్త వహించాలి. మిమ్ము ఎవరును మోసగింపకుండునట్లు మెలకువగా ఉండుడు, మోసపోకుడు. అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను అనియు, కాలము సమీపించినది అనియు చెప్పెదరు. కానీ మీరు వారి వెంట వెళ్ళవలదు. యుద్ధములను గూర్చి వినినప్పుడు మీరు భయపడవలదు. ఒక జాతి మరి ఒక జాతిపై, ఒక రాజ్యము మరి ఒక రాజ్యంపై దాడి చేయును. భయంకర భూకంపములు, పలుచోట్ల కరువులు, తెగుళ్ళు వ్యాపించును. ఆకాశమున భయంకరమైన దృశ్యములు, గొప్ప సూచనలు కనిపించును. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదో వచనం వరకు. నీతిమంతులు కష్టాలను భరించి సహనముతో చివరి వరకు వేచి ఉండాలని ప్రభువు తెలియచేస్తున్నారు. ఇవి అన్నీయు సంభవింపక పూర్వము వారు మిమ్ము పట్టి ప్రార్థనా మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. నా నామము నిమిత్తము రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును మిమ్ము తీసుకొని పోవుదురు. ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయము. మీరు అచట చెప్పవలసిన దానిని గూర్చి భయపడవలదు. విరోధి మీకు ఎదురాడుటకు, మిమ్మలను ఖండించుటకు వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతును. తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు, మిత్రులు కూడా మిమ్ము పట్టి ఇచ్చెదరు. మీలో కొంతమందిని చంపించెదరు. నా నామము నిమిత్తము మిమ్మలను అందరూ ద్వేషింతురు. కానీ మీ తల వెండ్రుక కూడా ఊడిపోదు. మీ సహనం వలన మీరు మీ ప్రాణములను దక్కించుకొందురు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. యేసుక్రీస్తు జీవితము మనకు ఎంతో ఆదర్శము. ప్రతి క్రైస్తవునికి సహనము, ఓర్పు అవసరము. దుష్టులు ఇబ్బంది పెట్టినప్పుడు, దుష్టులు అవమానించినప్పుడు వాటిని సహనముతో భరిస్తూ దేవుని రక్షణకై చివరి వరకు వేచి ఉండాలి. ఈ విషయంలో యేసుక్రీస్తు ప్రభువు మనకు ఆదర్శాన్ని ఇచ్చారు.
ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని యెడల నిష్కపట మనసాక్షి కలిగి దానిని ఓర్పుతో సహించిన యెడల దేవుని అంగీకారమును పొందును. ఎలయనా తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించటములో గొప్పతనము ఏమీ లేదు. కానీ మంచినే చేసి దానికై బాధను అనుభవించవలసి వచ్చినప్పుడు దానిని ఓర్పుతో భరించినచో దేవుడు దానికి మిమ్ము దీవించును. దీని కొరకే దేవుడు మిమ్ము పిలిచెను. ఏలయనా క్రీస్తే మీ కొరకు బాధపడి ఆయన అడుగుజాడలలో మీరును అనుసరించుటకు గాను ఒక దృష్టాంతమును ఏర్పరచెను. ఆయన ఎట్టి పాపమును చేయలేదు. ఆయన నోటి వెంట ఎన్నడను ఎట్టి అసత్యమును పలుకలేదు. తాను శపింపబడినప్పుడు ఆయన తిరిగి శపింపలేదు. తాను కష్టపడుచున్నను ఎవరిని బెదిరింపలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవుని అందే తన నమ్మకమును ఉంచెను. పేతురుగారు రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు. మన జీవితంలో ఓర్పు, సహనము ఎంతో అవసరం. పునీత పౌలు ఇంకా ఇలా పలుకుచున్నారు: బాధలను, కష్టములను, ఇబ్బందులను గొప్ప ఓర్పుతో సహించడం ద్వారా మేము చేయు ప్రతి కార్యమునందును మేము దేవుని సేవకులమని ప్రదర్శింతము. పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఆరో అధ్యాయము నాలుగవ వచనము.